ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన పండు గురించి తెలుసుకుందాం, లేదా పండులో ఉన్న గింజల గురించి మనం తెలుసుకుందాం. దాన్ని స్కై ఫ్రూట్ అంటారు, లేదా షుగర్ బాదం అని అంటారు, లేదా మహాగని చెట్టు అని కొంతమంది అంటూ ఉంటారు, కొంతమంది ఆకాశ పండు అంటూ ఉంటారు. అయితే దీని బొటానికల్ నేమ్ వచ్చేసి స్వీటేనియా మ్యాక్రోఫిల్లా అని అంటారనమాట. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు చెప్పే ముందే దీన్ని మీరు అందరూ వాడండి అని నేను చెప్పటం లేదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అయితే కొంతమంది వాడుతూ ఉన్నారు, వారికి కలిగిన లాభాలేంటో తెలుసుకుని, లేదా కొంతమంది సార్ ఈ యొక్క ఆకాశ పండు లేదా స్కై ఫ్రూటు లేదా షుగర్ బాదం గురించి ఒకసారి వివరించండి అని రిక్వెస్ట్ చేస్తే ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియోగా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా విన్న తర్వాత మీరు వాడాలి అనుకుంటే మాత్రం మీ యొక్క ఫ్యామిలీ డాక్టరు లేదా మీ యొక్క వైద్యుని సలహాలో మాత్రమే వాడాలి అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అసలు విషయానికి వస్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ గింజల్ని స్కై ఫ్రూట్స్ అంటారు. అంటే ఈ ఫ్రూట్ వేరుగా ఉంటుంది, దాంట్లో ఈ గింజలు ఉంటాయి అన్నమాట. ఈ గింజల్ని షుగర్ బాదం గింజలు అని కూడా అంటూ ఉంటారనమాట. అయితే దీని లోపల అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గింజల్ని పగలగొడితే, అంటే చేత్తో విరగొడితే ఇలా తెల్లని పప్పు వస్తుందన్నమాట. ఈ పప్పును మాత్రమే కొంతమంది వాడుతూ ఉంటారు. అయితే చాలామంది ఎందుకు వాడతారంటే ఈ స్కై ఫ్రూట్ని షుగరు బాదమ్మని షుగర్ తగ్గించుకుందామని వాడుతూ ఉంటారు. చాలామందికి షుగర్ పోతుంది, ఇక రాదు, పూర్తిగా పోతుంది అని చెబితే అది అబద్ధం అవుతుంది అని మీకు కూడా తెలుసు. ఎందుకంటే షుగర్ను పూర్తిగా పోగొట్టే మందు ప్రపంచంలో ఇంకెవరూ చెప్పలేదు. అయితే షుగర్ కంట్రోల్ అవ్వటానికి అనేక పద్ధతులు, దాంట్లో అందరికీ తెలిసింది అలోపతి ఎక్కువగా వాడుతూ ఉంటారు, లేదా ఆయుర్వేదం వాడుతూ ఉంటారు, కొంతమంది న్యాచురోపతి ద్వారా తగ్గించుకుంటూ ఉంటారు. అయితే అలోపతిలో కంట్రోల్ అవ్వని వారు కూడా ఇన్సులిన్ వారేగా కూడా, అంటే ఇన్సులిన్ ప్రతిరోజు వాడేవాళ్ళు కూడా ఈ యొక్క షుగర్ బాదంని లేదా ఆకాశ పండు షుగర్ ఫ్రూట్ని తీసుకుని మేము డయాబెటీస్ని తగ్గించుకుంటాం అంటే కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నాము లేదా నార్మల్ లెవెల్కి తగ్గించుకుంటున్నాము అని చెప్తున్నారు. అది నిజం అని వారు నమ్ముతున్నారు. వారిని చూసిన కొంతమంది కూడా నిజమే అని చెప్తున్నారు. అయితే ఈరోజు మనము ఈ పండ్లు లేదా ఈ గింజలు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అసలు దీనిలో ఏమేమి ఉన్నాయి, ఎందుకు షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయి, షుగర్ ఇంకా ఎటువంటి అనారోగ్యాలని నుంచి ఇది మనని కాపాడుతుంది, లేదా వేరే జబ్బుల్ని ఏ ఏ జబ్బుల్ని తగ్గిస్తుంది అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి.
ఏ పండు అయినా సరే కాసిన తర్వాత భూమి వైపు చూస్తూ ఉంటుంది, ఎప్పుడు భూమిని చేరుదామని. అయితే కానీ ఈ ఆకాశ పండు మాత్రం ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది, ఎప్పుడు ఆకాశాన్ని చేరుదామా అని. బహుశా అందుకేనేమో దీన్ని ఆకాశ పండు అని అంటారు. ఇలా ఆకాశం వైపు చూసే పువ్వులు కానీ కాయలు కానీ చాలానే ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు. అయితే గతంలో నా వీడియోలో చెప్పడం జరిగింది, కొన్ని ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి ఈ పువ్వులు కానీ ఈ కాయలు కానీ అని. అయితే ఆధునిక పరిశోధనలు ఏం చెప్తున్నాయి ఈ యొక్క స్కై ఫ్రూట్ గురించి అన్న విషయానికి వస్తే మనము ఈ పప్పులకి, అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ తెల్లని పప్పులకి యాంటీ హైపర్ గ్లైసెమిక్ గుణం ఉండటం వల్ల వీటిని డయాబెటీస్ని నివారించే సహజ గుణము లేదా సహజ ఔషధం అని మలేషియా ఆరోగ్య శాఖ ప్రకటించిందనమాట. అంటే వారి మలేషియా దేశంలో వాళ్ళ యొక్క ఆరోగ్య శాఖ ఏమని ప్రకటించిందంటే ఇది సహజమైన ఔషధము షుగర్ని తగ్గించుకోవటానికి అని వారి దేశంలో వారు ప్రకటించుకున్నారు. అయితే కొన్ని వేల సంవత్సరాల నుంచే మలేషియా దక్షిణ పసిఫిక్లోని సాల్మన్ దీవుల్లో సంబంధించిన దేశ ప్రజలు షుగరు, బీపీ, అలర్జీలు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని తగ్గించుకోవటానికి ఈ గింజలను వాడుతూ ఉన్నారన్నమాట. అయితే మన దేశంలో ఈ చెట్లను కలపగా వాడుతూ ఉంటారు. అయితే బెరడు గింజల్ని అమీనియా, డయేరియా, జ్వరం, అమీబినిక్ డిసెంట్రీ తగ్గటానికి ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. అయితే అసలు దీనిలో ఏమేమి ఉన్నాయి అన్న విషయానికి మనం వస్తే దీంట్లో ప్రోటీన్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి, ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, 33 రకాల ఫ్లావనాయిడ్స్ ఉన్నాయి, 27 రకాల శాపోనిన్స్ ఉన్నాయి అని పరిశోధనలు తెలియజేస్తున్నాయి అన్నమాట. అయితే ఈ గింజలు షుగర్ని కంట్రోల్ చేయటమే కాకుండా రక్త ప్రసరణని పెంచుతాయని, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయని, తర్వాత హై బీపీ కూడా తగ్గుతుందని, గుండె సమస్యలు తగ్గిస్తాయని, ఈ గింజల్లోని శాపోనిన్ మధుమేహానికి ఒక మంచి మందుగా పనిచేస్తుంది అని చెప్పి అలోపతి మందు కన్నా ఈ శాపోనిన్కే హైపోగ్లైసెమిక్ గుణం ఎక్కువ ఉందని, అందుకే షుగర్ కంట్రోల్ అవుతుందని చెప్పి మలేషియాను ఆరోగ్య శాఖ నమ్ముతుందన్నమాట. అందుకని ఆధునిక పరిశోధనలు ఈ విధంగా తెలియజేస్తున్నాయి. మరి అంతేకాకుండా ఈ గింజల వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అంటే, ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా ఇంకే ఏదన్నా ఉపయోగపడుతుందా అంటే వాడేవారు ఏం చెప్తున్నారు, లేకపోతే ఆయుర్వేద వైద్యులు ఏం చెప్తున్నారంటే, పురుషుల్లోని వీర్య వృద్ధికి ఈ గింజలు బాగా పనిచేస్తాయి, లేదా శరీరంలోని టాక్సిన్స్ని తొలగించడానికి మంచి ఔషధంగా పనిచేస్తాయి ఈ గింజలు. అదేవిధంగా ఆడవారిలో నెలసరి నొప్పులతో బాధపడే వారికి ఒక చిటికెడు పొడి, అంటే మొదటి రోజున ఈ యొక్క గింజల పొడిని ఒక చిటికెడు పొడిని ఒక్కరోజు తీసుకుంటే చాలు, నొప్పులు తగ్గుతాయి అని. అదేవిధంగా నోటి దుర్వాసన పోవటానికి లేదా కాలేయ సమస్యలు పోవటానికి, అల్జీమర్స్ తగ్గటానికి, జీర్ణ సమస్యలకు సంబంధించిన వ్యాధులు తగ్గటానికి ఈ గింజలు, ఈ యొక్క మీరు చూస్తున్నారు కదా ఆకాశ పండు, స్కై ఫ్రూట్ లేదా మహాగని యొక్క గింజలు ఈ విధంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి వాడేవారు చెప్తూ ఉంటారు. అయితే మరి మీరు చెప్పట్లేదా అండి అని మీరు అడగొచ్చు. నేను మీకు మొదటే చెప్పాను. ఏమని చెప్పానంటే దీన్ని వాడమని చెప్పి నేను మీకు రికమెండ్ చేయను. దీంట్లో ఉన్న గుణాలు ఏమున్నాయి అన్నది తెలియజెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే నేనెందుకు చెప్పట్లేదు లేదా నేనెందుకు చెప్తాను అంటే, మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. చూస్తే మీ యొక్క సందేహానికి సమాధానం లభిస్తుంది. అయితే చాలామంది ఇది విన్న తర్వాత ఎలా వాడాలండి, ఎంత వాడాలి అనే సందేహం మీకు రావచ్చు. అయితే వాడేవారు, ఈ గింజలను వాడేవారు ఏ విధంగా వాడుతున్నారో అది కూడా మీకు చెప్తాను. రోజుకి 1 లేదా 2 గింజల్ని నమిలి మింగుతూ ఉంటారు. అంటే ఈ ఎర్ర గింజలు కాదు, ఈ ఎర్ర గింజలు పగలగొడితే లోన తెల్లటి పప్పు వస్తుందన్నమాట. ఆ పప్పుని రోజుకి 1 లేదా 2 గింజలు నమిలి మింగుతారు. అయితే నమిలేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇది బాగా చేదుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు తినాలి అంటే పరగడుపును మాత్రమే తింటే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్నమాట షుగర్ ఉన్నవారికి. అదేవిధంగా ఆడవారి సమస్యలకి మీకు ఇందాక చెప్పాను, నెలసరి నొప్పులతో బాధపడేవారు కానీ లేదా ప్రత్యేకించి ఆడవారి సమస్యలతో బాధపడేవారు ఒక చిటికెడు పొడి పాలతో కలిపి తీసుకుంటే సరిపోతుందన్నమాట మొదటి రోజు. అదేవిధంగా కాలేయ సమస్యలతో బాధపడేవారు లేదా మిగతా సమస్యలతో బాధపడేవారు కొంచెం పొడిని నీళ్ళల్లో కలుపుకొని లేదా పాలల్లో మరిగించి తాగితే చక్కగా సమస్యలు పోతాయని నమ్ముతూ ఉంటారు. ఇవన్నీ చేయలేకపోతే ఒక గింజను, అంటే ఒక తెల్లని లోనుంది కదా గింజ, ఒక టాబ్లెట్ లాగా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి కొంచెం గోరువెచ్చని నీటితో మింగటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని చెప్పేసి వాడిన వారు చెప్తూ ఉన్నారు. అయితే ఇదే గింజల గురించి మీకు ఇంకా ఎక్కువ సమాచారం కనుక తెలిస్తే, లేదా మీరు వాడుతూ ఉంటే, లేదా దీనివల్ల మీరు లాభం పొందితే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియని వారు తెలుసుకుంటారు. అయితే కొంతమంది భోజనానికి ముందు కూడా ఒక గింజని మింగేస్తూ ఉంటారనమాట. అయితే ఇలా రకరకాలుగా వాడుతూ ఉంటారు. అయితే నేను మీకు చెప్పాను, ఇవన్నీ ఇప్పుడు వరకు చెప్పింది ఏమిటంటే ఆధునిక పరిశోధనలో తెలియజేస్తున్నాయి. మలేషియాను లేకపోతే మీకు చెప్పినట్టు పసిఫిక్ కంట్రీల్లో ఉన్న సాల్మాన్ దీవుల్లో కొంతమంది వాడుతూ ఉన్నారని, ఇంకా ప్రపంచంలో చాలా దేశాలు వారు వాడుతూ ఉన్నారు. అయితే మన దేశంలో అధికారికంగా పరిశోధనలు వెల్లడించలేదు. అందుకని నేను మీరు తప్పనిసరిగా వాడండి అని నేను మీకు చెప్పట్లేదు. అయితే మనం వాడే ప్రతిరోజు నిత్య జీవితంలో ఎన్నో పదార్థాలు మనం వాడుతూ ఉంటాం. అవన్నీ కూడా గవర్నమెంటు అధికారికంగా ఇది వాడండి అని చెప్పదు. ఏది బాగుంటుందో తెలుసుకుని మనం వాడుతూ ఉంటాం. ఏది ప్రమాదం అనుకుంటామో వాటిని వాడం. కాబట్టి మీ యొక్క అవసరాన్ని బట్టి మీ ఇంట్లో డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే ఒకవేళ ఎంతకీ కంట్రోల్ అవ్వకపోతే మీ వైద్యుని సలహా తీసుకుని వాడుకోండి. అంతే తప్పితే ఈ వీడియో చూశాం కదా అన్నది వాడమాకండి. మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే తప్పనిసరిగా మీ ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించి ఆయన సలహా మేరకే మందులు వాడాలి అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు ఒక షేర్ చేయండి, లైక్ కొట్టండి మరియు tell me true ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి.